ఎంత పెద్ద కాలేజీ!
కళ్ళు కనపట్టలేదా? కాలేజీకి వెళ్తున్నాం, కారు ఆపమంటాడు.
కిధర్ जा रहे तुम लोग? ठहरो ठहरो.
మళ్ళీ బుర్ర మెసాలు గడ్డ ఎవడ ఆగమంటాడు.
ए रुको रुको, ठहरो ठहरो.
అది టైరు, ఇది కారు, మాకు తెలిసిలేవా, అందులోనే దొప్పించుకున్నాం.
ए क्या बात कर रहे तुम?
ఏంటి వీడికి అసలు తెలుగు తెలీదా? ఏమంటున్నాడు?
మనకి హిందీ రాదనుకుంటున్నాడు.
నీకొచ్చా?
వచ్చా, చూపిస్తాను తడాకా ఏంటో. क्या रे, क्या बात करता है तुम? कॉलेज है, हम विलेज है। कॉलेज में अमृता है, हम देखने के बाद जाता है जाता है।
ए ठहरो ठहरो, सिक्योरिटी को बुलाओ क्या?
सिक्योरिटी क्या क्या सिक्योरिटी है? हम क्या बोलते हैं, कॉलेज में अमृता है, देखने के
हरामजादे, तुझे लड़की चाहिए, मैं ब्रोकर दिख रहा हूँ क्या? हाँ?
ఇక్కడ నేను బ్రోకర్ ఉండగా మళ్ళీ నువ్వు బ్రోకర్ ఏంటి? అదేం తప్పదు.
तू ब्रोकर है क्या?
హై హై, దొరబాబుకి పక్క పర్సనల్ బ్రోకర్ హై. హై
नीच कमीने कुत्ते, तू कॉलेज आकर सीधा लड़की चाहिए, मैं छोड़ूंगा नहीं, छोड़ूंगा नहीं।
చెప్తా అర్థం చేసుకోవేంటి? వదలు, వదలు. లై. పదండి, పదండి. అమృత,
అమృత మేడం,
అమృత,
అమృత,
అమృతమ్మ, ఓ అమృతమ్మ,
అమృత, అమృత, అమృత,
అమృత మేడం,
ఆ, ఏమండి అమృత? అమృత, రేయ్, నువ్వే కదరా కాలేజీలో చేర్చావు. ఎక్కడ చేర్చావో గుర్తులేదా?
ఏ ఎందుకు గుర్తులేదు? ఆ రోజు అమృత వెళ్ళిన గదికి ఎదురుకుండా ఇద్దరు అమ్మాయిలు నిలబడి ఉన్నారు. ఒక అమ్మాయి పచ్చ చీర, ఒక అమ్మాయి ఎర్ర చీర కట్టి దొప్పించుకున్నారు. ఎంత ఎతికినా చీరలే కనపడి సావట్లేదు.
నోరు మీరా, ఇంకా నయం. అక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు మీద నాలుగు కాకులు ఉన్నాయి, దాని కింద నాలుగు ఆకులు ఉన్నాయి, ఇంకో గది ఉంది.
నువ్వు పోయి, నువ్వు ఇట్టెళ్ళి వెతుకు, నువ్వు ఇటు వెతుకు, ఒక్కొక్కడు ఒక్కో వైపు వెతకండి.
ఎక్స్క్యూజ్ మీ మేడమ్స్, ఇక్కడ అమృత అనే మా ఊరు అమ్మాయి అండి, ఎక్కడ ఉంటుందో చెప్తారా?
ఏమండి ఇక్కడ అమృత ఎక్కడ ఉంటుందో మీకు-
అమృత కాదు.
ఏమండి, అమృత అనే అమ్మాయి సన్నగా
इस आदमी मुझे मारा था। मारो उसको।
ఇంకా ఎంతసేపు ఆ గుసగుసలో?
మరి అదే లవ్ లో ఉన్న లబ్జు.
అబ్బో, లవ్ లో ఉన్న లబ్జు నీకు తెలిసినట్టు.
యా, ఎందుకు తెలవద్దు, మేము ఒకప్పుడు లవ్ చేసిన వాళ్ళమే.
ఎవరు? ఆ కాలం కట్టిన రేగాలు అమ్ముకునే సత్యమనా?
ఏ దానికేం తక్కువ, అయినా దాని మొగుడికి లేని నొప్పి మధ్యలో నీకెందుకో.
రే పదండ్రా.
మొత్తానికి నా కోసం నానా పాటలు పడి లక్ష రూపాయలు తీసుకొచ్చారన్నమాట.
మన పద్ధతి అంతే. నైన్టీన్ సిక్స్టీస్ లోనే నా సరుకు అయిపోయిందంటాడా పనిగాడు రాస్కెల్. నేను పట్టుపడితే వదిలిపెట్టను. చెంచల, మనం సంచలనం సృష్టిద్దాం.
అన్నయ్య, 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 కొంప మునిగిపోయిందన్నయ్య, అన్యాయం జరిగిపోయిందన్నయ్య.
రాంగ్ టైంలో రాంగ్ ఎంట్రీస్ ఇచ్చిన చాలక ఈ రాంగ్ గడిపలు ఏమిట్రా? ఎవరైనా చచ్చారా?
కాదు.
లేచిపోయి నీ పెళ్ళం తిరిగి వచ్చిందా?
లేదు, నీ పెళ్ళానే ఎవరు ఎత్తుకుపోయారు.
అన్నయ్య, నువ్వేం కంగారు పడకు. ఏమిటా పిచ్చి నువ్వు?
ఇది పిచ్చి నవ్వు కాదురా పిచ్చివాడా, మీ వదిన పీడ వదిలినందుకు ఆనందపు నవ్వు.
తప్పన్నయ్య, నేను వాళ్ళతో మాట్లాడాను. లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళు వదిలి వదిలిపెడతామన్నారు. ఈ లక్ష రూపాయలు తీసుకెళ్ళి వదిలి తీసుకొస్తాను.
ఇది మీ బండ వదిన కాదురా, నా ముద్దుల చెంచలకి.
ద్రోహి, ఈ లక్ష నేను కొట్టేసి చెంచలకిద్దాం అనుకుంటే ఇలా దెబ్బ కొడతావా? ఉండు, నీ పని చెప్తాను.
చెంచా ఇంకా ఎక్కడ నిలబడ్డావా? ఎక్కిన మత్తు దిగిపోయింది, వచ్చిన ఉద్రేకం చల్లారిపోయింది. అవతలికి పోరా.
చెంచలా, తొందరపడి నీ పుస్తకం చదవనీకు. నీ లక్ష పదివేలు ఇస్తాను. చెంచల నాకే సొంతం. లక్ష పది.
పోరా.
ఆగండి, అంచెలంచెలుగా మీదకొస్తున్నారు.
అదేమిటి, లక్ష రూపాయలు ఇచ్చాను కదా.
మీ తమ్ముడు ఇంకో పదివేలు రేటు పెంచాడుగా.
అయితే నేను ఇరవై వేలు ఇస్తా. చెంచలా,
ముందు తీసుకురండి.
ఇప్పుడే తెస్తా.
ఒరేయ్ దొంగ సచ్చినాళ్ళారా, తలుపు తీయండి రా. మీ పని చెప్తాను, మర్యాదగా తలుపు తీస్తా లేదా? రేయ్, నేను బయటకు వస్తే చంపేస్తాను రా. రేయ్
అబో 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 అబో, వదిలిపెట్టు బాబాయ్. చంపేస్తారా? ఏయ్, చంపేస్తారా? చంపేస్తారా? ఏయ్ రాస్కెల్, ఏయ్ ప్రాణం తీస్తారా? ఏయ్ తమాషా అంటే వదినా
బాబు పని దిక్కమల సచ్చిన ఎన్ని దెబ్బలు కొట్టారు బాబు, నాకోసం ఇన్ని దెబ్బలు తిన్నావా?
పర్వాలేదు వదినా, తల్లి లాంటి నీ కోసం త్యాగం చేస్తేనే, కానీ దేవుళ్ళు లాంటి అన్నయ్య నిన్ను కాదంటున్నాడు.
ఏమన్నాడు?
శని వదిలిపోయిందన్నాడు.
మీ అన్న దొంగ సచ్చివాడు ఎక్కడున్నాడు?
అన్నయ్య ఎక్కడున్నాడో నాతో చెప్పించొద్దు వదినా.
పర్వాలేదు చెప్పు బాబు.
నేను చెప్పలేను వదినా.
చెప్పు బాబు.
అన్నయ్య మిస్ చెంచల ఇంట్లో ఆమె పక్క మీద ఆమె పక్కనే ఉన్నాడు. నాతో చెప్పించొద్దు వదినా, చెప్పించొద్దు.
ఏమిటి చెంచల ఇంట్లోనా?
ఇరవై వేలు
పట్టు పడితే వదలరు కదా.
ఇంకా పట్టుకోలేదు కదా. చెంచ భద్రకాళి.
వదినా నమ్మొద్దు, ఇదంతా నాటకం.
అమ్మా! ఇంత మృదువుగా నన్ను తొక్కగలిగింది నా పెళ్ళావి. ఇది నిస్సందేహంగా నా పెళ్ళాం కాలే. చూసావా భద్రం, నీ అందాల కాలు ఎలా గుర్తు? అమ్మో,
కాలే కాదు, నా చేతి దెబ్బ కూడా.
ఎంత కొట్టావే?
టికెట్స్ లేను, టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
మా పెద్దలు కూడా టికెట్ తీయలేదా?
అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతుంది నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంటా బస్సులో? స్కూటీ ఏమైంది? ఏ ఇడియట్ దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు? ఇది నన్ను చూసి నవ్వింది, అడిగేస్తే పోలే. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? ఆహా, నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
Bye Parthu.
పార్థువా? నా పేరు దీనికి ఎలా తెలుసు? ఏయ్, ఆగవే Scooty.
Bye.
ఏయ్ ఆగవే, బస్ ఆపను. అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఏది? ఏ నా పర్సు.
రండి సార్, ఏం కావాలి సార్?
అప్పు కావాలి మాకు, మంచి ఖరీదైన బీరువా కావాలి.
అప్ప
సరుకు చూసి సెలెక్ట్ చేసుకో.
అలాగే సార్, రండి
కమాన్.
రండి అమ్మా, రండి.
ఇది బాగాలేదు. సుబ్బులు సుబ్బులు సుబ్బులు, ఇది నాకు నచ్చింది చూడు. నేను ఈ బీరువాలో దాక్కుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో. షాపు మూయగానే షాపులో ఉన్న విలువైన వస్తువులన్నీ ఈ బీరువాలకు చేరుస్తాను. పొద్దున్నే వచ్చి వెయ్యి రూపాయలు తక్కువకుంటే ఇదే బీరువా కొనేసేయి. ఇంటికి వెళ్ళి తెరిస్తే బీరువాలో నేనుంటాను, నాతో పాటు యాభై వేల రూపాయల సరుకుంటుంది.
వెరీ గుడ్ ఐడియా, త్వరగా వెళ్ళు. ఏ అవతారం, మా అక్కను మోసం చేస్తావా? నీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నీతో స్నేహంగా నటించాను. తిండి తిప్పలు లేకుండా పది రోజులు నిన్ను ఇక్కడే ఉండేలా చేస్తాను చూడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆగండి, మీ కొట్లో కొన్న ఒక ఫ్యాన్ మనిషి మీద పడి ప్రాణాలు పోయాయి. అంతేకాకుండా పని వాళ్ళకి సరిగ్గా జీతాలు ఇవ్వట్లేదు. అందువల్ల strike strike strike, proprietor down down, proprietor down down.
అయ్యో ఏడుకొండలవాడ.
స్ట్రైకా? అయితే షాప్ తెరవరు. షాపు తెరవకపోతే ఒకటికి రెండుకి బందేనే. ఇప్పుడు ఎలాగా? అయ్య బాబాయ్, రాత్రి నుంచి అన్నం కూడా లేదు, ఆకలిగా ఉంది. వచ్చే సుబ్బులు ఎంత పని చేసావు కదే. అయ్య బాబాయ్, ఇప్పుడు ఎలాగా? ఓరి దేవుడు, ఎరక్కపోయి ఎరక్కపోయి తండ్రి. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగా ఎలా బయటికి వెళ్ళాలి? ఓరి దేవుడు.